తెలంగాణ సాధకుడు 14 సంవత్సరాల పాటు 4 కోట్ల ప్రజల తెలంగాణ ప్రజల ఆకాంక్షలను నెరవేర్చడం కోసం చావు నోట్లో తలబెట్టి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించినటువంటి గొప్ప పోరాట యోధుడు, తెలంగాణ తొలి ముఖ్యమంత్రి వర్యులు, బీఆర్ఎస్ పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు శ్రీ కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి యొక్క జన్మదిన వేడుకలు ఈరోజు ఖమ్మం జిల్లాలో అనేక ప్రాంతాల్లో పెద్ద ఎత్తున పార్టీ నాయకులు, కార్యకర్తలు నిర్వహించడం జరుగుతూ ఉంది. దీనిలో భాగంగానే ఈరోజు ఖమ్మం నియోజకవర్గంలో ఖమ్మం పట్టణంలో ఉన్నటువంటి వృద్ధులకు వృద్ధాశ్రమంలో ఈరోజు మాజీ మంత్రివర్యులు పువ్వాడ అజయ్ కుమార్ గారి నాయకత్వంలో ఖమ్మం నియోజకవర్గ నాయకులు, కార్యకర్తలు అందరూ కలిసి కెసిఆర్ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఈ వృద్ధాశ్రమంలో ఉన్నటువంటి వృద్ధులందరికీ కూడా వారికి పండ్లు అలాగే అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి నియోజకవర్గ నాయకులకు, కార్యకర్తలకు, ముఖ్యంగా నియోజకవర్గ ఇన్ఛార్జి మాజీ మంత్రి పువ్వాడ అజయ్ కుమార్ గారికి అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. కెసిఆర్ గారు కేవలం ఒక వ్యక్తి కాదు, ఆయన ఒక శక్తి. కొంతమంది చరిత్రలో భాగస్వాములు అవుతారు, కానీ కెసిఆర్ గారు చరిత్ర సృష్టించినటువంటి నాయకుడు. అలాగే ఒక భౌగోళిక స్వరూపం అంటే ఒక జాగ్రఫీని క్రియేట్ చేసినటువంటి నాయకుడు, ఒక రాష్ట్ర సరిహద్దుల్ని క్రియేట్ చేసినటువంటి నాయకుడు. రాదనుకున్న తెలంగాణని ఢిల్లీ మెడలు వంచి అనేక పార్టీల యొక్క ఎజెండాని తెలంగాణ ఎజెండాగా చేసి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించినటువంటి గొప్ప నాయకుడు కెసిఆర్ గారు. తెచ్చిన తెలంగాణని తలెత్తుకునే విధంగా భారతదేశంలో అటు అభివృద్ధిలో, సంక్షేమంలో నెంబర్ 1 రాష్ట్రంగా చేసినటువంటి గొప్ప నాయకుడు కెసిఆర్ గారు. కెసిఆర్ గారి పరిపాలనే ఈరోజు తెలంగాణ రాష్ట్రానికి ఒక పునాది అయింది. అది ఆర్థికంగా కానీ, అభివృద్ధిలో కానీ, సంక్షేమంలో కానీ, ఈ రాష్ట్రంలో ఉన్న బడుగు బలహీన వర్గాల్ని ఆదుకోవటంలో కానీ ఒక పునాది వేసినటువంటి గొప్ప నాయకుడు కెసిఆర్ గారు. అలాంటి మహానాయకుడి యొక్క జన్మదిన వేడుకలు జరుపుకోవటం అనంటే మొత్తం తెలంగాణ ప్రజల యొక్క జన్మదినాన్ని జరుపుకున్నట్టే. కెసిఆర్ గారు ఒక హిస్టరీ, చరిత్ర, తెలంగాణ చరిత్ర అనేది కెసిఆర్ గారితో 3 అక్షరాలతో ముడిపడి ఉంది. కెసిఆర్ అనే 3 అక్షరాలు లేకపోతే తెలంగాణ చరిత్ర లేదు, తెలంగాణ అనే రాష్ట్రం లేదు. కాబట్టి ఆ మహానాయకుడి యొక్క జన్మదినాన్ని ఇంత పెద్ద ఎత్తున ఇక్కడ నిర్వహిస్తున్నటువంటి మా ఖమ్మం నియోజకవర్గ నాయకులకు, కార్యకర్తలకు, మాజీ మంత్రి అజయ్ కుమార్ గారికి మరొకసారి పేరు పేరున అందరికీ అభినందనలు తెలియజేస్తూ జై తెలంగాణ, జై కెసిఆర్.
వెంకటవీరయ్య గారు, బీఆర్ఎస్ కుటుంబ సభ్యులందరికీ కూడా నమస్కారం. నాటి విషయాల్ని ఒకసారి గుర్తు చేసుకుంటే అవమానాలు, అవహేళనలు, భాష పట్ల హేళన, ఇలా చెప్పుకుంటూ పోతే అసమానతలతో నిరంతరం ధర్నాలతో మారుమోగిన తెలంగాణని సాధించి వారు ఏదైతే మన పట్ల భావన కలిగి ఉన్నారో, మీరు తెలంగాణ సాధించుకుంటే మీకు కరెంట్ ఉండదు, IT industry ఉండదు, ఇలా చెప్పుకుంటూ పోతే సినీ ఇండస్ట్రీతో పాటు ప్రతి ఇండస్ట్రీ కూడా తరలిపోతాయి అన్నారు. వాటన్నిటిని కూడా అధిగమించి బ్రహ్మాండంగా తెలంగాణ రాష్ట్రాన్ని భారతదేశంలోనే ఉన్నతమైనటువంటి స్థానానికి కల్పించినటువంటి పెద్దలు కెసిఆర్ గారి జన్మదినం మన తెలంగాణ భవన్లో జరుపుకోవటం, దానిలో నాకు అవకాశం రావటం కూడా ధన్యుడని చెప్పుకుంటూ మరొకసారి మనందరి తరపున వారు చక్కగా మళ్ళీ ముఖ్యమంత్రిగా రావాలి, మళ్ళీ తెలంగాణని సుభిక్షంగా ముందుకు తీసుకెళ్ళాలని చెప్పి కోరుకుంటూ ముగిస్తున్నాను. Thank you.